నాకు ముగ్గురు కొడుకులు నాన్న ముగ్గురు కొడుకులు అన్నం పెడతలేరు అన్నం పెడకుండా బజార్ల ఆడ ఆడుకుంటాను నానాడు పెడతాండి పేర్లు పేరు నడిపారు నడిపాయారు రాజేష్ చిన్నోడు కృష్ణ ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు రెండు మూడు మూడు ఎకరాల భూమి ఉండే మూడు వీళ్ళు ఇల్లు కూడా కొలగొట్టేదా ఇప్పుడు ఏం కావాలని పోనాడ తింటున్నాం పెట్టిన తింటాను డాడీ గారు డబ్బు దగ్గర పడుకుంటారు పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నాం మరి ఇల్లు లేదు కదా గద్దెల మీద పడుకుంటారా ఎక్కడో చోట గారెలో గద్దెల మీద గిట్లా ఉంటే పండుకుంటాను పెట్టినా పెట్టినా నేను రసీదు కూడా ఇచ్చారు నాకు రసీదు ఇచ్చేలా నేను కాలం వచ్చేసారి కాలం ఆడ పండు పొడత కొంచే పండుతున్నా ఇసారి ముగ్గురు మూడు నెలలే పెడతాను నేను ఎక్కువ పెట్టాను ఒక్కొక్క నెల పెట్టాను

అయితే వాళ్ళు వాళ్ళు గేరకైతే అన్నీ అనిపిస్తారు నీ గోడ పెడతాడు అంటారు